సంగారెడ్డి జిల్లాకు వరప్రదాయని సింగూర్ ప్రాజెక్ట్ ఎగువ ప్రాంతమైన కర్ణాటక, మహారాష్ట్ర సరిహద్దుల నుంచి పరవళ్లు తొక్కుతూ ప్రవహించేటువంటి మంజీరా వాగుపై సాగు, తాగునీటి అవసరాల కోసం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ప్రాజెక్టు నిర్మాణం చేపట్టారు. ప్రస్తుతం సింగూరులో మంజీరా నీటి పరవళ్లు లేక ప్రాజెక్టు చిన్నబోయింది. అల్పపీడన ప్రభావంతో గత వారం రోజులుగా జిల్లాలో మోస్తరుగా కురుస్తున్నటువంటి చిరుజల్లులకు, ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలతో జిల్లాలోని సింగూరు ప్రాజెక్టులోకి వరద నీటి ప్రవాహం స్వల్పంగా చేరుతోంది. దీంతో రైతులు వ్యవసాయానికి జీవం పోస్తున్నట్లుగా అన్నదాతల కళ్లల్లో ఆశలను చిగురింపచేసింది. కానీ సింగూర్ ప్రాజెక్టు ఎడమ, కుడి కాలువల ద్వారా నీరు విడుదల చేయకపోవడంతో రైతన్నలు దిగులు చెందుతున్నారు. వర్షాకాలం ప్రారంభమైన నెల రోజులు గడుస్తున్నప్పటికీ చెప్పుకోదగ్గ స్థాయిలో భారీ వర్షపాతం నమోదు కాలేదు. వర్షాధారంపైనే ఆధారపడ్డ రైతన్నలు భారీ వర్షం కురిసే వరుణుడు కరుణించక పోతాడా అంటూ గంపెడాస్తో ఆకాశానికి ఆకాశం వైపు చూస్తున్నారు. మరోవైపు సింగూర్ ప్రాజెక్టులో తాగునీటిని తప్పితే సాగుకు వదిలేంత నీటి నిల్వ లేకపోవడంతో సింగూర్ ప్రాజెక్టుపై రైతుల ఆశలు సన్నగిల్లాయి. ప్రాజెక్టులో నీటి నిల్వ లేక కాలువల ద్వారా రైతులు పంట పొలాలను తడపలేని పరిస్థితి ఎదురైంది.
అందోల్ నియోజకవర్గానికి వ్యవసాయానికి పెద్ద దిక్కుగా సింగూరు ప్రాజెక్టులో నీళ్లు లేకపోవడం వల్ల అందోల్ నియోజకవర్గంలో ఇప్పటి వరకు పంటలు వేయడానికి సింగూరు కెనాలు కాలువలో ఉన్న నీళ్లు ఇప్పటి వరకు రాకపోవడంతో ఈ ప్రాంత ప్రజలు, రైతులందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే గతంలో వర్షాకాలం ఈ వర్షాకాలం సీజన్ స్టార్ట్ అయ్యి రెండు నెలలు గడిచిపోతుంది. కానీ ఇప్పటివరకు సింగూరు ప్రాజెక్టులో కేవలం పద్నాలుగు టీఎంసీలు మాత్రమే నీళ్లు ఉన్నది. ఎందుకంటే గతంలో ఉన్న టీఎం ఇరవై ఒక టీఎంసీల నీళ్లు ఈ ఆగస్టు నెలలో కంప్లీట్ ప్రారంభం వరకు ఉండే. కానీ తెలంగాణ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు అన్ని చెరువులు కుంటలు నింపిన నీళ్ళే ఇప్పటి వరకు కనిపిస్తూ ఉన్నాయి. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన వరకు వచ్చిన తర్వాత హైదరాబాద్కు తాగడానికి మూడు లైన్ల నీళ్లను పంపడం వల్ల ఇక్కడ ఈ అందోల్ నియోజకవర్గ ప్రజలకు సాగు కోసం చాలా ఇబ్బందిగా ఉంది. దానితో పాటు పంటలు వేసుకోవడానికి కూడా ప్రజలు భయపడుతూ ఉన్నారు. ఎందుకంటే అసలు ఇప్పటి వరకు వర్షం సరిగా పడకపోవడం, చెరువులు కుంటలు నిండకపోవడం, కేవలం సింగూరు కెనాలు గతంలో వచ్చింది, యాసంగిలోనే బ్రహ్మాండంగా వచ్చింది. ఇప్పుడు వర్షాకాలం వస్తుందని ఒక ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ పంటలు వేయడానికి ప్రజలందరూ భయపడుతూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా అధికారులు స్పందించి సింగూరు ఏడో నంబర్ ఎడమ కాలువను నీళ్లు వదిలి అందోల్ నియోజకవర్గ ప్రజల ఆశలు నెరవేర్చాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఇక ఎగువ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే ఆగస్టు, సెప్టెంబర్ మాసాల చివరి నాటికి సింగూరు ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు చేరుకుని ప్రాజెక్టు నిండు కుండలా మారుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అనుకున్న స్థాయిలో నీటి నిల్వ ఉంటేనే కాలువల ద్వారా దిగువకు నీటి విడుదల చేస్తారని, కానీ ప్రస్తుత పరిస్థితుల్లో సింగూరు నిండేదెప్పుడు, కాలువల ద్వారా వ్యవసాయ పొలాలు తడిసేదెప్పుడని రైతన్నలు ఆవేదన చెందుతున్నారు.
కర్ణాటక మహారాష్ట్రలో వర్షాలు లేక సింగూరులకు వాటర్ రాలేదు. లాస్ట్ ఇయర్ వర్షాలు ఉంటే ట్వంటీ వన్ టీఎంసీ ఉండే పోయిన ఈ టైంలో వదిలి, ఇప్పుడు వాళ్ళు నీళ్ళు లేవు బట్టి పద్నాలుగు టీఎంసీలు ఉన్నాయి. అవి పంపింగ్కు రావు, పంపింగ్ చేస్తేనే వస్తాయి, లిఫ్టింగ్ లిఫ్టింగ్ కావు. లిఫ్టింగ్ కాక వాటర్ రావడం లేదు. రైతులకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వర్షాలు కూడా లేవు. టూ టూ రెండు నెలల నుంచి వర్షాలు కూడా లేవు. చిన్న చిన్న వర్షాలు పడుతున్నాయి, అవి ఎటు కాకుండా అవుతున్నాయి వర్షాలతో. అందుకే నాట్లు కూడా బాగా ఇబ్బంది. ఒకవేళ వర్షాలు పడ్డా లేకపోతే సింగూరులో వాటర్ ఇప్పటికల్లా నాట్లు కంప్లీట్ అయిపోయాయి. ప్రాంతాల్లో వర్షాలు లేక సింగూరులో నీళ్ళు రాలేవు. సింగూరు రాక వాళ్ళు వదిలే వదలక మాకు ప్రాబ్లమ్స్ అవుతుంది. ఇలా వర్షాలు వచ్చి నిండితే మాకు వదిలేరు అనుకో, ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతాయి. నాట్లకు పొలాలకు బాగుంది. బోర్లు ఇప్పుడైతే బాగానే వస్తున్నాయి. చెర్లలో వాటర్ ఉన్నాయి కాబట్టి లాస్ట్ టైం కాలువలో నీళ్ళు వచ్చినాయి. గ్రౌండ్ వాటర్ లెవెల్ బాగానే ఉంది. బోర్లు అయితే మంచిగా వస్తున్నాయి ఇప్పుడు ప్రజెంట్ అయితే. వర్షాకాలం పోస్తాయి. వీళ్ళ కాలువలు లేకపో వదలలేరు అనుకో, యాసంగి మాత్రం నడవాయి.